నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజున మనం ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. పరిహారం అన్నారు, ఇక్కడ మొక్క చూపిస్తున్నారు ఏంటండి అని మీకు డౌట్ వచ్చే ఉండొచ్చు. అది కూడా చెప్తానండి, అన్నీ కూడా చెప్తాను వీడియోలో. ముందైతే ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఎవరైతే వారు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి అనేది సరిగ్గా లేదు, ఎంత కష్టపడుతున్నా అభివృద్ధి లేదు, డబ్బు కూడా రావటం లేదు, ఉద్యోగం చేస్తున్నారు, ప్రమోషన్స్ లేవు, ఉద్యోగంలో ఎదుగుబొదుగు అనేది లేకుండా ఉంది మీకు. ఇంకా ఉన్నత స్థాయి కోసం మీరు ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్నారు, అవి కావటం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా పనులు కావటం లేదు, అటు చూస్తే డబ్బు రావటం లేదు. చాలామంది ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇంకా చూసుకుంటే కుటుంబంలో ఎప్పుడు చూసినా గొడవలు ఉంటాయి మీకు, పిల్లలతో గొడవలు ఉంటాయి, భార్యాభర్తల మధ్య గొడవలు, మీ పిల్లలు మీ మాట వినకుండా తప్పుడు దారిలోకి వెళ్ళిపోతున్నారు, అసలు మీ మాట వింటలేదు. వాళ్ళు సరైన మార్గంలోకి రావాలని మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కోరుకుంటారు మీరు. వాళ్ళ మనసు మారి అనుకూలంగా మారాలంటే ఈ పరిహారం మీరు చేసుకోవాలి. అసలు ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయి అనేది చూసుకుంటే ఇక్కడ జాతకంలో బుధగ్రహం బలం లేక రాహుగ్రహంతోనూ ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఈ రెండు గ్రహాల యొక్క బలహీనత వల్ల ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల ఆ గ్రహాలు బలపడతాయి, మీకు డబ్బుకు లోటు ఉండదు, డబ్బు నిరంతరం వస్తూనే ఉంటుంది. చేస్తున్న పనుల్లో, వృత్తి వ్యాపారాల్లోనూ అన్నిట్లో కూడా లాభాలు వస్తాయి మీకు. ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ వస్తాయి, పై స్థాయికి వెళ్ళడానికి ట్రాన్స్ఫర్స్ అవుతాయి. ఈ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు తగ్గిపోతాయి. పిల్లలు తప్పుడు మార్గంలోకి వెళుతుంటే వాళ్ళు సరైన మార్గంలోకి వస్తారు. ఇక ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కాకపోతే నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని బుధవారం రోజున చేయవలసి ఉంటుంది. బుధవారం రోజున ఉదయం నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా చేయాలి. 6 గంటలు పైబడిన తర్వాత చేయకండి, 6 గంటల లోపుగానే చేయాలి. అప్పుడే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక ఈ పరిహారానికి కావాల్సింది మనకి ఒక వాము మొక్క అవసరం ఉంటుంది. చూస్తున్నారు కదండి, వాము మొక్క ఇది. ఒకవేళ ఈ వాము మొక్క మీకు దొరకకపోతే వాముతో కూడా మనం చేసుకోవచ్చు ఈ పరిహారం. కానీ ఎలా చేయాలనేది కూడా చెప్తాను, మీరు చూస్తూ ఉండండి వీడియోని. ఈ వాము మొక్క మనకి ఎక్కడైనా పార్కులో కానీ అలానే ఎవరైనా దగ్గర ఉంటే కనుక కాస్త అడిగి చూడండి, వాళ్ళు ఇస్తారు. లేదంటే నర్సరీలో కూడా మనకు దొరుకుతాయి ఇలాంటివి. అక్కడైనా సరే మీరు తెచ్చుకోండి, ఒక చిన్న కొమ్మ తెచ్చుకోండి, సరిపోతుంది. ఆ కొమ్మను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఈ పరిహారాన్ని నమ్మకంతో మీరు చేయండి, ఖచ్చితమైన రిజల్ట్ ఉంటుంది. ఎవరికైతే ఇప్పుడు చెప్పుకున్నామో సమస్యలు వాళ్ళు చేసుకోండి. చేసిన తర్వాత మీరే అంటారు మంచి పరిహారం చెప్పారని. మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా కొత్త వారు ఉంటే అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు, పూజలు ఉన్నాయండి మన ఛానల్లో.
మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీరు చేయగలిగే మీకు వీలయ్యే ఒక పరిహారాన్ని ఎంచుకొని తప్పకుండా ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియోని మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే ఎక్కడొక పాయింట్ని మీరు మిస్ చేసుకుంటారండి, సరిగ్గా చేసుకోలేరు మీరు. ఎండింగ్ వరకు చూడండి. ఇక పరిహారం మాటకు వెళదాము. ఈ పరిహారాన్ని బుధవారం రోజున ఉదయం లేచిన దగ్గర నుంచి మీరు సాయంత్రం 6 గంటల లోపుగా చేయాలి. అర్థమైందనుకుంటున్నానండి. అంటే ఈ మొక్కని మీరు 6 గంటల లోపుగా ఇంటికి తెచ్చేసేసుకోండి. మీ ఇంట్లో పెరడు ఉంటే పెరట్లో కానీ, లేదంటే మీ ఇల్లు అపార్ట్మెంట్స్లో ఉందనుకోండి, ఒక చిన్న కుండి, మట్టితో ఉన్న ఖాళీ కుండి తీసుకోండి. ఆ ఖాళీ కుండిలో ఈ చెట్టును చక్కగా పాతి పెట్టండి. చెట్టు బలంగా ఎదగడానికి కాస్త ఎరువు, మట్టి అన్నీ కూడా కలిపి కుండీని సిద్ధం చేసి పెట్టుకొని కొమ్మని నాటండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ రకంగా చేయండి. ఇలా నాటిన తర్వాత ఆ కుండీని ఉత్తర దిక్కులో కానీ లేదంటే నైరుతి దిక్కులో కానీ పెట్టండి. నైరుతి అంటే ఇక్కడ పడమర దక్షిణ కార్నర్ని నైరుతి అంటారు, ఆ దిక్కులో పెట్టండి. లేదంటే మీరు పెరట్లో వేసే పని అయితే ఆ దిక్కులోనే పెట్టండి. ఆ రకంగా మీరు పెట్టేసిన తర్వాత ఈ మంత్రాన్ని ఒక 4 సార్లు మనసులో అనుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం రం రాహువే నమః. ఈ మంత్రాన్ని మీరు ఒక 4 సార్లు అనుకోవాలి. ఈ మంత్రం నేను స్క్రీన్ పై ఇస్తానండి, మీరు చూడొచ్చు. అంటే ఈ మొక్కని మీరు నాటిన తర్వాత మీరు 4 సార్లు అనుకోవాలి. అయితే ఈ మొక్కను పెట్టడానికి మీరు ముందుగానే ధూప్ స్టిక్స్, అలానే ఒక అగ్గిపెట్టె అన్నీ కూడా అక్కడికి తీసుకువెళ్ళండి. మొక్క దగ్గరికి తీసుకువెళ్ళి మొక్కను నాటిన తర్వాత ఆ మంత్రాన్ని మనసులో తలుచుకొని ఆ తర్వాత సాంబ్రాణి పుల్లలు కానీ లేదంటే ధూప్ స్టిక్స్ కానీ వెలిగించి ఆ మొక్కకు చూపించండి, ధూపం చూపించండి. బుధవారం రోజున ఈ సమస్యలు ఉన్నవారు ఈ పరిహారం చేసుకోవాలి. ఒకవేళ ఈ వాము మొక్క దొరకకపోతే వాముతో ఈ పరిహారం చేసుకోండి. ఇందాక చెప్పుకున్న విధంగానే మట్టితో ఉన్న కుండీని సిద్ధం చేసుకోండి. తర్వాత మీరు తీసుకువెళ్ళండి వాముని అక్కడికి. ఒక చిన్న ప్లేట్లో తీసుకువెళ్ళి ఒక 4 చిటికెలు వాముని కుండీలో వేస్తూ ఇందాక చెప్పుకున్న మంత్రాన్ని చదువుకుంటూ వేయండి. తర్వాత వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళని ఆ కుండీలో వేసిన తర్వాత కాస్త చిలకరించండి. అలా అలా కాస్త చిలకరించండి. తర్వాత సాంబ్రాణి ధూపాన్ని చూపించాలి. అంటే చిలకరించిన తర్వాత మొక్కకనే కాదండి, మీరు వాము వేసిన తర్వాత కూడా సాంబ్రాణి ధూపం చూపించాలి. మొక్క పెట్టారనుకోండి మీరు, ఇలా మీరు ప్రతి బుధవారం, శనివారం, ఆదివారం ఈ మొక్కకి సాంబ్రాణి ధూపాన్ని చూపిస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల అద్భుతమైన లాభాన్ని కలగజేస్తుందండి మీకు. ఎవరికైనా ఉద్యోగంలో ప్రయత్నాలు చేస్తున్న వారు ఉంటారు కదండి, వారు కానీ ప్రమోషన్స్ కావాలనుకునేవారు, ట్రాన్స్ఫర్స్ కావాలనుకునేవారు, ఇంకా ఆటంకాలు మీకు ఎదురవుతున్నా, ఇంట్లో కుటుంబ సభ్యుల మీద గొడవలున్నా, పిల్లల తప్పుడు దారిలోకి వెళ్లకుండా ఉండాలన్నా కానీ ఈ పరిహారాన్ని చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా మీరు ప్రతి బుధవారం మీరు ఉదయం లెగుస్తారు కదండి, లేచిన తర్వాత కాస్త బ్రష్ చేసుకుంటారు. తర్వాత మీరు కాస్త ఆ చిన్న వాము మొక్కలో నుంచి కాస్త ఆకును తుంచి ఒక చిన్న మొక్కని, అంటే మొక్క కాస్త తీసుకోండి, మీరు నోట్లో వేసుకోండి. అంటే పెట్టిన వెంటనే తుంచేయకండి, కాస్త దాన్ని ఎదగనివ్వండి. కాస్త ఎదిగిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, చక్కగా ఆకులు వచ్చేసాయి కదా. ఆ రకంగా చెట్టు బాగా పుంజుకున్న తర్వాత దాంట్లో నుంచి ఒక చిన్న ఆకు మొక్కను తీసుకొని నోట్లో వేసుకోండి.
ఈ విధంగా చేయడం వల్ల బుధుడు, రాహువు చక్కగా బలపడతాడు. ఇంకా ఈ రెండు గ్రహాలు బలపడడం వల్ల డబ్బుకు లోటు ఉండదు మీకు. రాహువు బుధుడు నీచంలో ఉంటే వ్యాపారం చేసినా మీరు ఏది చేసినా కానీ కలిసి రాదు. మీకు నిరంతరం డబ్బు రావడానికి మార్గాలు తెలుస్తాయి, డబ్బు వస్తుంది ఈ విధంగా చేయడం వల్ల. అలానే మీరు బుధవారం రోజున పెసలు గ్రీన్ కలర్లో ఉంటాయి కదండి పెసలు, వాటిని మీకు దగ్గరలో ఏదైనా దేవాలయంలో దానంగా ఇవ్వండి. వాటిని అంటే కుదిరినంత వరకు బ్రాహ్మణుడికి ఇబ్బంది లేకుండా మీకు ఒక పావు కిలో కానీ అర్ధ కిలో కానీ అలా ఇవ్వండి. వారికి దేవాలయాల్లో దానంగా ఇవ్వండి. మీకు కుదిరినంతలో బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. ఒకవేళ బ్రాహ్మణుడికి ఇవ్వడానికి మీకు కుదరకపోతే ఎవరికైనా పేదవారికి ఇవ్వండి. ఇంకా ఈ రోజున అంటే ఈ బుధవారం రోజున కంపల్సరిగా ఆవుకి పచ్చగడ్డిని తినిపించండి. తోటకూర కానీ కొత్తిమీర కానీ పాలకూర కానీ ఇలాంటి ఆకుపచ్చని ఆకుకూరలు ఉంటాయి కదండి, ఏదో ఒకటి ఆవుకి తినిపించండి. అలానే మరొక పని అండి, మీకు దగ్గరలో ఎక్కడైనా దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి మీరు పంచదారని కానీ లేదంటే కర్పూరాన్ని కానీ ఇస్తూ ఉండండి. దేవుడు పూజకి ఇస్తూ ఉండండి. అలా మీరు ప్రతి బుధవారం చేస్తూ ఉండండి. అంటే చిన్న డబ్బాలు ఉంటాయండి మనకు, కర్పూరం డబ్బాలు ఉంటాయి కదా, అమ్ముతారు కదా, వాటిని ఇవ్వండి. లేదంటే ఒక పావు కిలో కానీ అరకిలో కానీ అలా పంచదారని దేవుడికి ఉపయోగించడానికి ప్రతి బుధవారం ఇస్తూ ఉండండి మీకు కుదిరితే. మీరు ఈ రకంగా ఇవ్వడం వల్ల అంటే విఘ్నేశ్వరుడి గుడిలో ఇవ్వండి, ఇస్తే కనుక చెప్పలేనంత మంచి ఫలితాలు ఉంటాయి. ఒకవేళ ఆ దేవాలయంలో ఇవ్వడానికి మీకు కుదరని పక్షంలో ఎవరికైనా సరే పేదవారికి దానంగా ఇస్తూ ఉండండి. ఆ రకంగా ప్రతి బుధవారం బుధవారం చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కోరుకున్న ఉద్యోగం వస్తుంది. అలానే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్స్ కావాలనుకునే వారికి ప్రమోషన్స్ వస్తాయి. కుటుంబంలో గొడవలు తగ్గుతాయి. పిల్లలు సరైన దారిలోకి వస్తారు. మీ జాతకంలో బుధగ్రహం బలం పెరుగుతుంది. బుధవారం చేయడం వల్ల శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షాలు మీకు కలుగుతాయండి. చాలా మంచి పరిహారం. ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఎవరికైతే ఉన్నాయో తప్పకుండా పాటించండి. మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మార్పులు అయితే ఖచ్చితంగా మీరు చూస్తారు. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మీ మనసుకి ఎలా అనిపించింది అనేది ఈ వీడియో పట్ల కాస్త ఒక చిన్న కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.